YS Vivekananda రెడ్డిని హత్య చేసింది ఎవరు అన్నది ఇప్పటివరకు అయితే తేల్చలేకపోయారు. కానీ ఈ హత్య ఆధారంగా రాజకీయ ప్రయోజనాలు పొందేందుకు మాత్రం చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వస్తే రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అన్న అభిప్రాయం కలిగించేందుకు గాను ఏ మీటింగ్కు వెళ్ళినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైఎస్ వివేకానందరెడ్డి హత్య గురించి పదే పదే ప్రస్తావిస్తున్నారు. వైఎస్ వివేకానందరెడ్డిని కుటుంబ సభ్యులే హత్య చేశారన్న అభిప్రాయం కలిగేలా పరోక్షంగా వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. అయితే ఈ హత్య వెనుక అసలు హంతకులు ఎవరో తేల్చేందుకు సిబిఐ విచారణకు ఆదేశించాలని వైఎస్ కుటుంబ సభ్యులే డిమాండ్ చేస్తే మాత్రం అందుకు చంద్రబాబు నాయుడు అంగీకరించలేదు. ఈ నేపథ్యంలోనే తమ కుటుంబాన్ని రాజకీయంగా దెబ్బతీసేందుకే చంద్రబాబు వైఎస్ వివేకానందరెడ్డి హత్య వెనుక కుటుంబ సభ్యులే ఉన్నారు అన్న అభిప్రాయం కలిగేలా ప్రచారం చేస్తున్నారని భావించిన వైఎస్ కుటుంబ సభ్యులు నేరుగా హైకోర్టును ఆశ్రయించారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ హత్యను రాజకీయంగా ఉపయోగించుకునేందుకు ప్రయత్నం చేస్తోంది కాబట్టి సిబిఐ విచారణకు ఆదేశించి అసలు హంతకులు ఎవరో తేల్చాలని విజ్ఞప్తి చేశారు. ఈ పిటిషన్ విచారణ సందర్భంగా high court కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ హత్యకు సంబంధించి ఈ హత్యపై రాజకీయ నేతలు ఎవ్వరూ మాట్లాడడానికి వీల్లేదని ఆదేశాలు జారీ చేసింది. అటు ముఖ్యమంత్రి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ హత్య గురించి ఎక్కడా మాట్లాడవద్దని ఆదేశాలు జారీ చేసింది. ఆ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణపత్రం ఇవ్వాల్సిందిగా ఏపీ అడ్వకేట్ జనరల్ను high court ఆదేశించింది. జగన్మోహన్ రెడ్డికి ఇదే ఆదేశాలు వర్తిస్తాయని high court చెప్పగా జగన్ తరపు న్యాయవాదులు హైకోర్టుకు అండర్టేకింగ్ ఇచ్చారు. అదే సమయంలో పోలీసులు కానీ సిట్ అధికారులు కానీ మీడియాకు కూడా ఈ హత్యకు సంబంధించిన వివరాలు ఇవ్వద్దని high court ఆదేశించింది. తదుపరి విచారణను ఏప్రిల్ 15కు అంటే ఎన్నికల తర్వాతకు వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో ఎన్నికలు ముగిసే వరకు వైఎస్ వివేకానందరెడ్డి హత్యపై రాజకీయ నాయకులు కానీ పోలీసులు కానీ సిట్ కానీ బహిరంగంగా మాట్లాడేందుకు అవకాశం లేకుండా పోయింది. ఒకవేళ వైఎస్ వివేకానందరెడ్డి హత్యను ఆసరాగా చేసుకొని టీడీపీ రాజకీయంగా లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తోందని ఇంతకాలం వైసీపీ ఆందోళన చెందుతూ వచ్చింది. తాజాగా high court ఏప్రిల్ 15 వరకు తాము చెప్పే వరకు రాజకీయ నేతలు కానీ పోలీసులు కానీ సిట్ అధికారులు కానీ ఈ హత్య గురించి బహిరంగంగా మాట్లాడవద్దని స్పష్టం చేసిన నేపథ్యంలో ఇక ఈ హత్యను రాజకీయంగా ఉపయోగించుకునే అవకాశాలు లేకుండా పోయాయి. high court ఆదేశాల తరువాతనైనా రాజకీయ నాయకులు వైఎస్ వివేకానందరెడ్డి హత్యపై పదే పదే మాట్లాడకుండా ఉంటారని ఆశిద్దాం.